దొర్నిపాడుకు చెందిన వీరారెడ్డి అల్లుడు రాజారెడ్డి ఒక కంపెనీ పేరుతో నిరుద్యోగులకు కోట్లాది రూపాయలు మోసం చేసిన సంఘటన వెలుగులోకి రావటంతో జిల్లా వ్యాప్తంగా కలకలం రేపింది. దొర్నిపాడుకు చెందిన వీరారెడ్డి అనే వ్యక్తి తన అల్లుడు Antapu Rajareddy company wealth and health finance solution Hyderabad కంపెనీలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఒక్కొక్కరి నుంచి రెండున్నర లక్షల నుండి మూడున్నర లక్షల వరకు వసూలు చేశాడు. నిరుద్యోగుల ఖాతాలలో ప్రతి నెల ముప్పై నుంచి నలభై వేలు జీతాలు చెల్లిస్తూ నిరుద్యోగులను నిలువునా ముంచారు. వీరారెడ్డికి రాజకీయంగా పలుకుబడి ఉండటంతో ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని పలువురు నిరుద్యోగులతో లక్షలాది రూపాయలు వసూళ్లు చేసి కొన్ని నెలల పాటు జీతం చెల్లిస్తూ నమ్మించారు. దీంతో నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఆళ్లగడ్డ, బనగానపల్లె, నంద్యాల, పాణ్యం, శ్రీశైలం నియోజకవర్గంలోని వందలాది మంది నిరుద్యోగులు మూడు లక్షలకు పైగా చెల్లించి కంపెనీలో చేరారు. వీరికి కొన్ని నెలల పాటు నలభై వేలు జీతం చెల్లిస్తూ నమ్మ పలికి చివరకు కోట్లాది రూపాయలతో కనిపించకుండా వెళ్లారు. నిరుద్యోగులకు నెలవారీ జీతం పడకపోవటంతో అనుమానం వచ్చి రాజారెడ్డికి ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ ఉండటంతో నిరుద్యోగులు ఆరా తీయగా మోసపోయినట్లు గుర్తించారు. నిరుద్యోగులను చేర్పించటానికి వీరారెడ్డి అనే వ్యక్తి డబ్బులు కట్టిన ఒక్కొక్కరి వద్ద పదివేల రూపాయలు కమిషన్ తీసుకుని డబ్బులు కట్టిన బాధితులకు మొహం చాటేశాడు.
వీరారెడ్డి అనే వ్యక్తి మేము ఈ విధంగా జరుపుతున్నాం సార్ అంటే డిఎస్పీ గారు వార్నింగ్ ఇవ్వడం జరిగింది, మీరు ఇప్పటి నుంచి బంద్ చేయండి అని. కానీ ఈయన బంద్ చేయకుండా దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. కంటిన్యూ చేయడంతో మూడు లక్షల యాభై వేల రూపాయలు కట్టాల్సిన డబ్బులు రెండు లక్షల యాభై వేల రూపాయలు అల్లుడి పేరు మీద, రాజారెడ్డి పేరు మీద పంపించినాడు. మిగతా డబ్బులు రాజారెడ్డి ఈయన అకౌంట్లో వేసుకున్నాడు. తర్వాత మూడు అరవై అని చెప్పని మూడు యాభై అల్లుడికి పంపించాలా, పదివేల రూపాయలు నాకు కమిషన్ కావాలని చెప్పి ఉద్దేశంతో ఈయన పదివేల రూపాయలు తీసుకున్నాడు. ఈ విధంగా తీసుకుంటే దొర్నిపాడు కేవలం టౌన్ వరకు నాకు తెచ్చేంత వరకు ఒక రెండు వేల మంది బాధితులు ఉండొచ్చు అనుకుంటున్నాను. రెండు వేల మంది ఇంటూ పదివేలు ప్లస్ యాభై వేల రూపాయలు లెక్క తీసుకుంటే వీరారి దగ్గర అప్రాక్సిమేట్ గా ఒక ఏడెనిమిది కోట్లు ఉన్నట్లు. ఈ ఏడెనిమిది కోట్లలో నిన్నటి వరకు ఎవరైతే దౌర్జన్యం చేస్తారో, ఎవరైతే రాజకీయ నాయకులు పలకొడుతున్నారో వాళ్ళకి మాత్రం కొంతమందికి వేసినట్టు సమాచారం. డిపార్ట్మెంట్ లో కట్టారు, పోలీస్ డిపార్ట్మెంట్ కట్టారు, బ్యాంక్ డిపార్ట్మెంట్ కట్టారు, ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్ ప్రభుత్వ ఉద్యోగులు కట్టారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు బాగా చేసుకోవాలని చేస్తాం. కానీ రెండు సంవత్సరాల నుంచి యథావిధంగా సాగింది, సాగుతుంది. కానీ ఇప్పుడు ఆన్ the spot లో దీన్ని స్టక్ చేసే ఎంతమంది వచ్చారు. దయచేసి పెద్ద మనసుతో ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, పోలీస్ అధికారులు స్పందించి వీళ్ళకు న్యాయం జరగాలంటే దీన్ని వాళ్ళకు డబ్బులు వాళ్ళకి చెల్లించి వాళ్ళకున్న ఆస్తులను అటాచ్ చేసుకొని నీకు రాబట్టేటువంటి ఏంది ట్యాక్స్ రూపంలో కాల్సిన ప్రభుత్వానికి కావాల్సిన ట్యాక్స్ రూపంలో తీసుకొని వీళ్ళ మిగతా డబ్బులు పంచితే బాగుంటుందని నా మనవి.
విషయం తెలుసుకున్న బాధితులు దొర్నిపాడు రోడ్డుపై బైఠాయించి వీరారెడ్డి ఎక్కడ ఉన్నాడో తమకు అప్పగించాలంటూ నిరసనలు వ్యక్తం చేశారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని బాధితులకు న్యాయం చేస్తామని ఎంత చెప్పినా వినకుండా వీరారెడ్డిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్టు చేయాలని, లేకపోతే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని మందుల డబ్బాలతో బాధితులు నిరసన తెలియజేశారు. బాధితులు టెంట్లు వేసి రోడ్డుపై ధర్నాకు దిగటంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ సమస్య ఏర్పడి ప్రయాణికులు, ప్రజలు తీవ్ర ఇబ్బందికి గురయ్యారు. బాధితులు తమకు న్యాయం చేయాలని పోలీసులను వేడుకున్నారు.
ఒక్కొక్కరి దగ్గర నుండి మూడు లక్షల యాభై వేలు మరియు మరియు బాచిరెడ్డి వీరారెడ్డి అనే అతను ఒక్కొక్కరి దగ్గర నుంచి పదివేలు వసూలు చేశారు. ఎందుకు? మూడు సంవత్సరాలు ఉద్యోగం ఇస్తాము, నెలకు నలభై వేలు మీకు ఉద్యోగం ఇప్పిస్తామని ఇంటింటి దగ్గరికి వెళ్ళి ఇంట్లోని ఆడవాళ్లను ప్రలోభాలు పెట్టి వాళ్ళ బంగారు తాకట్టు పెట్టి ఇల్లు కొంప వాకిలి అన్ని తాకట్టు పెట్టి మూడు లక్షల యాభై వేల డబ్బులు మరియు ఆయన పదివేలు కమిషన్ గా తీసుకున్నారు. గత పది రోజుల నుండి ఆల్రెడీ ఇక్కడ సింగ ఎవరుది ఎల్లనూరు దగ్గర కంప్లైంట్ ఫైల్ చేశారని అంటున్నారు. ఇదే కంప్లైంట్ మేము ఇవ్వడానికి వెళ్తే ఎల్లనూరులో కంప్లైంట్ తీసుకోలేదు. ఇప్పుడు ఈ రోజు ఇంత జరిగిన తర్వాత బాచిరెడ్డి వీరారెడ్డి మరియు సింగతల మహేష్ రెడ్డి మరియు వాళ్ళ భార్య రాజారెడ్డి భార్య ప్రణతి రెడ్డి మరియు శ్రీకాంత్ రెడ్డి వీళ్ళందరూ తక్షణం పోలీస్ స్టేషన్ లేకి వచ్చి సరెండర్ అయిన తరువాతనే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళందరూ ఇక్కడ సరెండర్ అయ్యి దాని తర్వాత వాళ్ళు మాకు డబ్బులు ఏ విధంగా ఇస్తారు, ఎలా ఇస్తారు, ఏ ప్రాసెస్ లో ఇస్తారు అనే దానికి సమాధానాలు చెప్పిన తరువాతనే ఇక్కడ నుంచి మేము వెళ్ళము, అంతవరకు మేము వెళ్ళము. ఒకవేళ బలవంతంగా ఎవరైనా ఇక్కడ నుంచి మమ్మల్ని తీసుకొని వెళ్ళాలని చూస్తే ఇక్కడ నుంచి వెళ్ళేది మా శవాలు మాత్రమే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.